జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అయోధ్యలో రాముణ్ణి దర్శించుకునేందుకు నిత్యం లక్షలాది మంది భక్తులు తరలివస్తున్నారు. ఇలాంటి సమయంలో అయోధ్యలో సరికొత్త దోపిడీ ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. ఆహార పదార్థాలను సాధారణ ధరలకు కాకుండా భారీ రేట్లకు విక్రయిస్తూ కొన్ని హోటళ్లు ఇక్కడ కస్టమర్లను నిండా దోచుకుంటున్నాయి. మంచి సేవలు అందించాల్సింది పోయి కస్టమర్లను ముంచేసి చెత్త సర్వీసులతో నానా ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. అయోధ్యలో రామమందిరం ప్రారంభమైనప్పటి నుంచి భక్తులు లక్షలాది మంది వస్తూ ఉన్నారు. ఇదే అదునుగా కొందరు ఫుడ్ బిజినెస్ చేసేవాళ్లు, రెస్టారెంట్ ఓనర్లు రేట్లు భారీగా పెంచేశారు. ఒక రెస్టారెంట్ చేసిన నిర్వాకం చూసి ఇక్కడ జనాలైతే నోరెళ్లబడుతున్నారు. ముఖ్యంగా ఇక్కడికి వెళ్లే హోటల్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని కూడా సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతున్నారు. ఆ రెస్టారెంట్ పేరు శబరి రసోయ్. ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం తర్వాత ఈ రెస్టారెంట్ని కొత్తగా ప్రారంభించారు. రామాలయాన్ని దర్శించుకోవడం కోసం భక్తులు భారీ స్థాయిలో తరలివస్తారు. కాబట్టి 3 పువ్వులు 6 కాయలు అన్నట్టు బిజినెస్ బాగా జరుగుతుందనే కారణంతో ఈ రెస్టారెంట్ని కొత్తగా తీశారు. అయితే కస్టమర్లు ఎక్కువ సంఖ్యలో వస్తూ ఉండడం చూసి యాజమాన్యం కకృతి పడింది. ధరలు అమాంతం పెంచేసింది. 10 రూపాయలు అమ్మాల్సిన టీని 55 రూపాయలకు పెంచేసింది. ఒక్కో టోస్ట్ని ఏకంగా 65 రూపాయలకు అమ్ముతోంది. కస్టమర్ ఆ రెస్టారెంట్కి వెళ్ళి 2 టీలు 2 టోస్ట్లు ఆర్డర్ చేస్తే జీఎస్టీతో కలిపి 250 రూపాయలు వసూలు చేశారు. ఆ బిల్లు చూసి అతను కంగు తిన్నాడు. ఇదేంటని రెస్టారెంట్ స్టాఫ్ని ప్రశ్నించాడు. ఇక్కడ ఎంతే అన్నట్టు వాళ్ళు సమాధానం చెప్పారు. దీంతో వీరి ఆట కట్టించాలని డిసైడ్ అయ్యాడు. ఆ బిల్ని సోషల్ మీడియాలో షేర్ చేశాడు అతను. అయోధ్యలో రాముడి పేరుతో నిండా దోచేసుకుంటున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశాడు. ఆ పోస్ట్ కొద్దిసేపటికి నెట్టింట వైరల్ అయిపోయింది. లక్షలాది మంది షేర్ చేసి కామెంట్లు పెట్టారు. వీరిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. చివరికి ఈ అంశం అయోధ్య డెవలప్మెంట్ అథారిటీ ఏడీఏకు చేరింది. అధికారులు సదరు హోటల్కి సోకాజ్ నోటీస్ జారీ చేశారు. 3 రోజుల్లోగా దీనిపై వివరణ ఇవ్వాలని, లేకపోతే ఒప్పందాన్ని రద్దు చేస్తామంటూ హెచ్చరించారు. ప్రస్తుతం రాద్ధాంతం జరుగుతోంది. ఇక్కడ హోటల్స్కి వెళ్లే సమయంలో ఖచ్చితంగా ధరలు ముందే తెలుసుకుని వెళ్తే బాగుంటుందని కూడా చాలామంది కామెంట్లు కూడా చేస్తూ ఉన్నారు.